సందడి సందడి, సందడే సందడి, సందడే సందడి సందడే
నీతి మీద రాయేసి, దెబ్బ మీద దెబ్బేసి.
ఆగో!
సందడి
ఎవరి దూతాలు మీరు? ఎవరి దూతాలు మీరు? ఎవరు పంపగా వచ్చినారు?
బుల్లబ్బాయి గారి దూతలం వారు పంపగా వచ్చినాము.
నేను పంపకపోతే మీరు ఈ గడపెలా దాటుతారు?
ఏయ్, పక్కకి ఒక తోపు తోసి వెళతాము ఇంటిలోకి.
సందడే సందడి.
దించండి దించండి దించండి.
అలాగే ఎడుతున్నా ఉండాయి.
సాధించి చాలుగానే ఎలానే ఎల్లా
ఏంటే ఏంటే ఇంకొకసారి మీరు ఇంట్లోకి రావాలని అనుకుంటే
ఏంటయ్యా ఏంటయ్యా
రావాలనుకుంటే
తొయ్యకున్నారండి.
ఇలా నా సర్వీసులో నీళ్ళ చాలా మంది చూసాం. నమస్కారం అండి. వీడి పేరు మైనా గోరికి పెదగోపాలకృష్ణ అండి. నా పేరు లాగితే నేను పెంటయ్య అండి. మా అమ్మ సంతానంలో నేను ఒక్కడే మిగిలానండి, అందుకని నా పేరు పెంటయ్య అని పెట్టారు.
ఏమండి చిలక మన్ని ఉంది, మీరు ఏది నేర్పితే అది మాట్లాడుతుంది. నేను పడవ నడుపుతాను, పాటలు పాడతానండి. పడవ ఎగువకి వెళ్ళాలనుకోండి 3 సార్లు తెడ్డెత్తే చాలండి. దిగువకు రావాలనుకోండి ఒకసారి తెడ్డెత్తే చాలండి. మన తెడ్డే పెసలు తెడ్డండి. ఇది లంకపాడండి. ఈ పేరు ఎలా వచ్చిందంటారా? రావణ బెమ్మలేడండి, సీతాదేవిని ఎత్తుకుపోయేటప్పుడు కాస్తంత ఆయాసం వచ్చి ఈ ఊళ్ళో ఒక అడుగు దిగి కూసిన మనుషులు తాగెళ్ళాడంటండి. అప్పటి నుంచి లంకపాడైందండి. చూడండి, మీకేం కావాలన్నా జాగ్రత్తగా చూసుకోమని బుల్లబ్బాయి గారు నన్ను ఇక్కడ పెట్టారు. చెప్పండి, కొండ మీద కోతి కావాలా, రాతిలో కప్ప కావాలా, పాతాళంలో గంగ కావాలా? చెప్పండి. అయ్
ఆకాశంలో చందమామ కావాలి.
చందమామ. చందమామ ఆకాశంలో ఎక్కడ ఉందండి? లేదు కదండి.
లేదా? ఏమైంది?
భూమికి వచ్చేసిందండి, ఇక్కడే ఉంది.
ఎక్కడా?
మీ మొహమే చందమామండి. ఆకాశంలో చందమామ దూరానికే ఎలుగంట, దాంట్లో శవల పిల్లి మాయంట,
ఓహో.
పేదరాసు పెద్దమ్మ కథంట, దగ్గరికి వెళ్తే అవన్నీ రాళ్ళంట. కానీ ఈ సందమామను చూడాలంటే చాలవు, 1000 కళ్ళంట. ఎంతసేపు నుంచి నన్ను మాట్లాడించారు కానీ మీరు ఒక్క మాట కూడా మాట్లాడరేంటండి? మాట్లాడండి, మాట్లాడండి.
అయ్యి బాబు మాట్లాడు బాబు, లేకపోతే నన్ను బతకనివాడు. మీరు వచ్చినప్పటి నుంచి వండం తింటలేదు, నీళ్లు తాగట్లేదు, తెడ్డేయట్లేదు.
మీరే ఊరు నుంచి వచ్చారు? మీరేమిటి, ఇక్కడికే ఎందుకు వచ్చారు? ఏమండి, అభ్యంతరం లేకపోతేనే చెప్పండి, అభ్యంతరం ఉంటే చెప్పొద్దండి, కానీ చెప్పండి.
నా కథ మొత్తం అంతా చెబితే ఎవ్వరూ తట్టుకోలేరు. నువ్వు అడిగావు గనక కుదించి పొడుపు కథలా చెప్తాను.
వేయండి కదా, పొడిచినా వైపునా మనకు మనమే సాటండి.
చెప్పడానికి కథ కాదు, విని తీర్చడానికి వ్యధ కాదు. చిలకే నేసుకున్న పంజరంలో chilakapacha kapuram.
కాపురం.
చెప్పడానికి కదేంటి అప్ప?
ఇనప స్తంభం లాంటి మగోడు లేకపోతే ఎవడ తీరుస్తాడా వ్యధ? సామాన్యుడి వల్ల కాదే తల్లి.
నేసుకున్న పందరం అంటే అదేనే ఓలప్ప.
వాసిని అవ్వ ఆపండా, అర్థం చెప్పంటే ఏడుస్తారేటే, అవసరపండా.
కృష్ణయ్య, నేను విప్పనా?
ఏంటది?
అదే పొడుపు కదా.
ఇదిగో ఆళ్ళలాగా వాయించినంటే చెప్పు.
అయ్యో, ఆ పొడుపు కథల విషయం ఏమిటో వాళ్ళకి అర్థమవుతుంది చెప్పు. నాకు అర్థమైందిలే.
ఏంటి?
ఒక్కళ్ళు ఒక్కళ్ళకి తన ప్రేమ గురించి చెప్పుకోవడానికి అల్లిన అందమైన లోతైన పొడుపు కథ.
ఇది నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి అల్లిన పొడుపు కదా. నిజమేనా? నిజమేనా నువ్వు చెప్పేది?
అబ్బా, ఏమీ తెలియనట్టు అమాయకపు నంగనచ్చలా మాట్లాడుకు. మనసుల్ని కథల్లో పెట్టి ఇరికించకూడదు. ఒక్కొక్కసారి ఏమీ అర్థం కావు. నేను కాబట్టి అర్థం చేసుకున్నాను. కృష్ణయ్య, నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని చెప్పడానికి అల్లావు కదా, సూటిగా.
అంటయా రాధమ్మ ఎవరో అంతా ఇష్టంగా ఉన్నట్టేనా?
అయ్యా, ఎప్పుడు ఆ అమ్మాయి గురించి మాట్లాడతావు? ఇదిగో ఇంకోసారిగా నా అమ్మాయి గురించి మాట్లాడామంటే నేను ఏలేసంలో దూకి చచ్చిపోతాను అంతే.
సర్లే పద.
అది లెక్క.
ఎలాగైనా అమ్మాయి.
ఓరి బాబు, నీకు నేనే అన్యాయం చేశాను రా, నా బుర్రలో తినేస్తున్నా.
చిన్న
ఏలాడుతుంది.
ఎవడ్రా నర్రోళ్ళు ఉట్టి కట్టింది? ఎవరనే?
ఎవరని?
హాయ్ హాయ్ నాయక,
రేయ్ కాలికని తేలు రోయ్, ఏం నడిదిలో ఉట్టి కట్టావు?
సరదాగా ఉండి ఉట్టి వ్యాపారం పెట్టిందేమో.
ఇది మామూలు ఉట్టి కాదు. ఇవాళ కృష్ణాష్టమి కదా. ఇష్టమైన వాడి చేత ఉట్టి కొట్టిస్తే నూరేళ్లు కొంగు కత్తుకుని ఉంటాడని కృష్ణ శతకంలో చెప్పారు. కృష్ణయ్య, ఈ అష్టమి ఉట్టి పగలగొట్టవా?
ఏంటి నాకేం పని లేదనుకుంటున్నావా? రేవుకెళ్ళి లంగరికి రంగేసుకోవాలి. రే రారా.
ఏ,
ఏ మర్యాదగా ఉండదు, తీసే తీసే.
ఆ లంగర్ రంగు ఎప్పుడైనా వేసుకోవచ్చు, కానీ రంగులు ఉట్టి రాళ్ళగొట్టవా కృష్ణయ్య?
ఇదేనా శివధనస శ్రీరాముడు వచ్చి రావడానికి? ఒక్క ఊదు దుమ్ములాగా ఎగిరిపోతే నీ ఓటి పెడతా.
ఏయ్, నన్నేమో అనుకొని నా పిడతనేమి అనొద్దమ్మా. ఇది మామూలు ఉట్టి కాదు. ఈ ఉట్టిని కొడదామని ఉడతలు పిచ్చే చౌదరి గారు మిడతలపాలెం ప్రెసిడెంట్లే 6 సార్లు కొట్టబోయి 7 పూసలు విరిగిపోయాయి.
ఆడేవాడు
ఎందుకు పనికి రాకుండా పోయాడు.
చవటేదమ్మా.
ఏలూరు ఎల్లారెడ్డి గారు ఏడుగుర్రాల రథం మీద వచ్చి ఉట్టి కోసం ఎగిరి ఊరుకులోకి పోయాడు.
పాపం.
ఈ పండగ మా ముని మామ తరం మా మామకిచ్చింది, మా మామ తరం మా అమ్మకిచ్చింది, మా అమ్మ తరం నాకిచ్చింది.
ఓహో బాబోయ్, ఓహో, అయితే ఇది తరాలు తినేసిన పండగ అన్నమాట.
వారసత్వాల పండగ. నువ్వు పండగ చేయవా?
ఇదిగో కిట్టయ్య, ఆడది అడిగా కూడా అలా వెనకాడేవనుకో, చెట్టుకి మనకి తేడా ఉంది. ఇదిగో రాయి చేతికో తీసుకు పండగ జరిగిపోవా.
అయ్యయ్యో, నా ముద్దులు పెడితేనే అడ్డమైన రాయితో కొట్టకూడదు. అందగాడి వాటమైన చేత్తో పగలగొట్టాలి.
ఇదిగో కిట్టయ్య, ఏదైతేనే అవ్వాల్సిన పని కదా, చేత్తోటే వేసేయి. అసలు నేనే వేసేద్దాం, కానీ చిన్న చిన్న పిడతలైతే కొట్టగలను, కానీ ఈ పిడత నువ్వే కొట్టాలా? వేసే దెబ్బ, వేసే దెబ్బ ఏసై దెబ్బ ఏసై.
లాగను లాగను, పగిలిపోని, లాగను పగిలిపోని. గోపాలకృష్ణ, గోపాలకృష్ణ, అడిగిన పని అయిపోయిందని వెళ్ళిపోయావా?
వచ్చే పని అయిపోయాక ఎవడుంటాడే నువ్వు ఈ పెంకులు తప్ప. అయినా దాన్ని పోయే ప్రతి అడ్డమైన వాడిని నువ్వు అడుక్కోవటం, వాడు వెక్కిరించడం నీకెందుకే? నేమున్నాగా నీ పతిని.
ఏంటది నేను నీతో మాట్లాడుతుంటే దిక్కులు చూస్తున్నా? రాగానే పలకరించడం, నవ్వడం, మాట్లాడడం, పువ్వులు పెట్టుకోవడం ఇవేం అలవాట్లేదా నీకు? ఒకవేళ నేను నీకు అన్యాయం చేస్తానని భయపడుతున్నావా? ఇదిగో నీ పేరు మీద 5 ఎకరాల పొలం ఈ గెస్ట్ హౌస్ రిజిస్టర్ చేయించాను. చూడురా, నిన్ను ఒక రాణిలా చూడాలని నేను అనుకుంటున్నాను, కానీ నువ్వు నాతో మాట్లాడడానికి బాధపడుతున్నావు.
కోపడకండి బాబు, మీరే లోటు చేయటం లేదు. జరిగింది మర్చిపోలేక బాధపడుతుంది రాధ. చెరువులో రాయేస్తాం, అలలు వస్తాయి, చేత్తో ఆపగలమా? వాటంతటా అవే ఆగాలి, కొంచెం ఓపిక పట్టాలి మరి.
మనిషే కావాలనుకుంటే ఎన్ని రోజులు అక్కర్లేదు, కానీ మనస్సు కావాలనుకుంటున్నా కాబట్టి ఆలోచిస్తున్నా. ఆలోచన కూడా ఒక హద్దుంటుంది. లెవెల్ దాటారో బుక్కైపోతారు.
రే, రాధమ్మని బుల్లబాయి గారు తీసుకొచ్చారంటావా, రాధమ్మే వచ్చిందంటావా?
పోతేనవా పాఠాలైతే పడవ దిగబడిపోద్దని మేము అనగలదు. అమ్మ
అబ్బో కృష్ణయ్య, ఏంటిది?
సద్దన్నం.
ఏ మిరపకాయ తింటున్నావేంటి?
సద్దన్నం మొగుడైతే మిరపకాయ తల్లామంటారు, అది లేకపోతే దిగదు.
కృష్ణయ్య, మంట తగ్గిపోయింది. అసలు నువ్వు ఊతే ఎలాంటి మంట అయినా తగ్గిపోద్ది.
అసలు నేను పచ్చిమిరపకాయ ఎవరు కొరకమన్నారు? ఏది పడితే కొరికేయటమేనా? అలవాటు లేని వాళ్ళు మిరపకాయ కొరకూడదు, గోప గుయ్యమని మండిపోద్ది.
ఏ అమ్మో,
మిరపకాయ విషయంలో మీలాంటి అలవాటు లేని వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
ఏ పెళ్ళైతే మీ ఆవిడ కొరకదా పచ్చిమిరప?
మమ్మల్ని కట్టుకునే వాళ్ళు పుట్టకతోనే మిరపకాయలు కొరుకుతారు. వాళ్ళు ఇప్పుడు కొరికినా మండదు.
నేను కొరుకుతా కొరుకుతా.
కొరుకు తావా కొరుకు.
ఏమోయ్ మైనా గోరింక పెద్ద గోపాలకృష్ణ, రేపు కప్పల తీర్థం, నీతో చాలా మాట్లాడాల్సింది. సిద్ధంగా ఉండు, పొద్దున్నే వస్తా.
నేను రాను, నా మనసేం బాలేదు.
మనసు ఎప్పుడు బాగోదండి, దాన్ని ఎలాగైనా మనమే బాగు చేసుకోవాలి. అసలు మా తుర్రు పిట్టరావు గారిని చూసి నేర్చుకోవాలండి.
తుర్రు తుర్రు పెట్టరావా?
అవునండి,
వాడెవడు?
ఉన్నాళ్ళండి ఒక కష్టాల మనిషి. ఆడికి వచ్చిన కష్టాలు ఈ ప్రపంచంలో ఎవ్వరికీ రావండి. ఆడు పుట్టగానే వాళ్ళ అమ్మ చచ్చిపోయింది, పెరిగే లోపల వాళ్ళ బాబు చచ్చిపోయాడు. వాటా ఆస్తి కోసం మారేడు తల్లి వాతలు పెడితే వాతం వచ్చి ఒక కాలు లాగేసిందండి. ఆడు ప్రేమించిన అమ్మాయిని పక్కింటాడు చేసుకున్నాడండి. ఆ అత్తేమో అప్పులు పట్టుకెళ్ళిపోయాడు. అయినా సరే కొంచెం కూడా ఫీలింగ్ అవడండి. కాలువ గట్టిని ఎల్లకెల్లా పడుకుంటాడండి. నేల అమ్మనుకుంటా అండి, ఆకాశాన్ని అయ్యి అనుకుంటాడండి. ఈ ఊరు మొత్తం వాడు ఆస్తి అనుకుంటాడండి. ఆడు ప్రేమించిన అమ్మాయి ఫోటో జేబులో పెట్టుకుంటా అండి. కుండెడు కళ్ళు తాగి నాకేంట్రా కష్టం అని చెల్లియో చెల్లకని పాడుకుంటాడండి.
ఆ తుర్రు పెట్టిరావుని ఒకసారి చూడాలనుంది, చూపించవా?
ఆడు కనపడ్డండి, ఆడు కనపడ్డండి.
ఏ ఏ అంటే
ఇలాంటి వాళ్ళ కష్టాలు మరిపించడానికి నేను అల్లుకున్న అబద్ధపు మనిషి అండి తిరుపతిరావు అంటే. చూసారా చూసారా, మీరు కష్టం మర్చిపోయి నవ్వారా లేదా?
ప్రతి మనిషి ఇలా ఉండగలిగితే ఎంత బాగుంటుంది.
అందుకేనండి రేపు పొద్దున్న మీరు కప్పల తీర్థంగా రావాలి. రంగులే రంగులు.